ఈరోజు జిరాయత్ నగర్, రామ్నగర్ యూత్ వందే చేనేత కాలనీలో ఉన్నటువంటి వందేమాతరం యూత్కి ఈ.ఆర్ ఫౌండేషన్ మేమందరం ఇచ్చడం జరిగింది ఇక్కడికి. మీరందరూ కూడా మంచి యూత్. అలాగే స్వామి వివేకానంద గారు చెప్పినట్టు బలమైన యువత, దృఢ సంకల్పం కలిగిన యువతనే దేశానికి పట్టుకొమ్మలు. అలాగే వీరి యొక్క సామర్థ్యమే మన యొక్క ఫ్యూచర్. వీరి ఆలోచన విధానాన్ని బట్టి మన భారతదేశం నడుస్తుంది. ఎందుకంటే మధ్య వయసుకు వచ్చిన వ్యక్తులందరి ఆలోచన అనుభవం ఉంటుంది, వీళ్ళ దాంట్లో ఒక పవర్ ఉంటుంది. అది ఒక మంచి మార్గంలో నడిపించడానికి మా తమ్ముళ్ళు అందరూ కూడా ఒక మంచి గట్టి దృఢ సంకల్పంతో హైందవ సంస్కృతిని, అలాగే మన యొక్క సంస్కృతిని కాపాడాలనే ఒక ఆలోచనతోని, అలాగే మన పండగలు, అలాగే మన యొక్క సమస్యలు, అలాగే చేనేత కార్మికుల యొక్క సమస్యలు, అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క స్ఫూర్తితోని ముందుకోవాలని మా తమ్ముళ్ళందరూ ఆలోచిస్తున్నారు. గిరీష్ గారు, శ్రావణ్ గారు, సంతోష్ గారు, మరియు శరత్ గారు, విష్ణు గారు, అక్షయ్ గారు, భాను, వీళ్ళందరు తమ్ముళ్ళందరికీ కూడా ఈ.ఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుంది. నైతిక సంబంధమైనటువంటి విలువలతో కూడినటువంటి ఏ కార్యక్రమమైనా, ఏదైనా సమస్యలు పోరాడి సాధించుకోవడమే మన యొక్క జీవిత లక్ష్యం. ఎందుకంటే స్టార్టింగ్లో ఎక్కడైనా కూడా మనల్ని ఏం చేస్తారంటే మూడు స్టేజ్లు ఉంటాయి. మనల్ని చూసి ఫస్ట్ యూత్ అందరికి ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, మనల్ని చూసి ఏం చేస్తారంటే ఫస్ట్ అవహేళన చేస్తారు సమాజం. అంటే ఈ ఫ్యూడల్ భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే మనల్ని అణగదొక్కాలని చూస్తారు, ఫస్ట్ పాయింట్. ఆ సమస్యను అధిగమించి సెకండ్ స్టేజ్లోకి రాగానే మనల్ని చూసి తక్కువ అంచనా వేయడం మొదలు పెడతారు, హీనంగా చూడడం మొదలు పెడతారు. నంబర్ 3 పాయింట్లో మనం ఎలాగైతే పైకి వస్తున్నామో మన యొక్క దృఢమైన సంకల్పంతో, దాంట్లో అప్పుడు ఏం చేస్తారు, మనల్ని కౌంట్ చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పి చూస్తారు. దాని తర్వాత మన యొక్క అదే స్ఫూర్తిని కొనసాగిస్తే మన సామర్థ్యత అదే రకమైనటువంటి ఒక పరీక్ష. ఆ టైంలో మనం ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకుపోయినాం అనుకో, 100% ఫ్యూచర్లో ఈ యువ నాయకులే దేశానికి ఒక నిర్దేశకంగా ఉండి, మార్గదర్శకంగా ఉండి రాజ్యాధికారం సాధించే దిశగా పోతున్నారు. ప్రతి ఒక్క పిల్లలందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ఆక్యుపేషన్ ఉంది, వాళ్ళు ఒక డ్రీమ్తో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులకు సమాజానికి మంచి సేవ చేయాలనే ఒక సంకల్పంతో ఉన్నారు. అలాగే నేనే తింటా, నేనే డబ్బులు సంపాదించుకుంటా, నేనే ఉంటా నడది. సమాజంలో మనలాంటి మెరికల్ లాంటి యువకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా హైందవ తత్వానికి, అలాగే మన యొక్క కాలనీ దృఢత్వానికి, అలాగే సామాజిక స్పృహతో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఫ్యూచర్లో మనందరికి కూడా స్ఫూర్తి. వారి యొక్క స్పీడ్ కానీ, వారి యొక్క ఆ స్పీడ్లో నియంత్రణ ఉండాలి. కరెక్ట్ వేలో పోతున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి కూడా అనుకూలిస్తుంది. కాబట్టి వారందరికీ కూడా నేను ధైర్యం చెప్తున్నా. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్ కానీ స్థలాలు కావాలని చెప్పి అడిగినరు, కానీ పాలకుల యొక్క నిర్లక్ష్యంతో వాళ్ళకు అది అందకుండా పోతుంది. కాబట్టి ఫ్యూచర్లో మేము మీకు అండగా ఉంటూ మీ న్యాయ పోరాటానికి మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం. పిల్లలందరికీ కూడా ఒకటే స్ఫూర్తి నేను చెప్తున్నా, ఉక్కు సంకల్పం పెట్టుకోండి మైండ్లో. ఫాదర్, మదర్ ఫస్ట్ వాళ్ళని గౌరవించండి, దాని తర్వాత సమాజంలో మీ యొక్క కార్యక్రమాలు చేయండి, దాంతోపాటు మన సంస్కృతిని పెంపొందించే కార్యక్రమాలు చేయండి, అలాగే అన్నదమ్ములను మంచిగా చూసుకోండి. మీరు దేశంలో ఖచ్చితంగా ఒక చిన్న అనువంతైనా కానీ ఒక స్ఫూర్తిని రగిలిచ్చే ఇక్కడ నుంచి వెళ్ళండి. ఎందుకంటే రాబోయే సమాజంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చాలా ముందుకెళ్ళింది. మేము ఉన్నప్పుడు పరిస్థితుల కంటే ఇప్పుడు చాలా భిన్నంగా ఉన్నాయి. ఉద్యోగాలు కూడా ఈ మధ్యన అమెరికాలో చూస్తున్నాం, ఇంకా వేరే ప్లేసెస్లో చూస్తున్నాం. రోజు రోజుకు గడ్డు పరిస్థితులు ఏర్పడుతున్నాయి, నిరుద్యోగ సమస్య ఏర్పడుతుంది. తల్లిదండ్రులకు పిల్లలు భారంగా పరిణమించకూడదు. చెట్టుకు కాయలు ఎప్పటికీ భారంగా, పిల్లలకు కూడా ఒక బాధ్యత ఉండాలా ఖచ్చితంగా. నా తల్లిదండ్రులకు, నా సమాజానికి ఖచ్చితంగా మంచి చేయాలని. ఈరోజు అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడానికి యొక్క ఇంత శ్రమ తీసుకుంటే ఇంత మంచి ప్లేస్ ఏర్పాటు చేసుకొని మన సంస్కృతిని ప్రతిబింబించడానికి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరిలో సంతోషము, అలాగే వారి యొక్క ధైర్యాన్ని నేను కూడా ప్రశంసిస్తూ ఈ.ఆర్ ఫౌండేషన్ ద్వారా మాకు చేతనైనంత మా స్థాయి కంటే ఎక్కువ వీళ్ళకు మంచి చేయాలని ఆలోచిస్తూ ఫ్యూచర్లో 100% వీరికి అండగా ఉంటామని తమ్ముళ్ళందరినీ కూడా నేను ప్రేజ్ చేస్తున్నాను. అలాగే వారి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వీరందరినీ కూడా ఇదే సంకల్పంతో ఉండండి. ప్యారలల్గా ఓన్లీ సామాజిక కార్యక్రమాలే కాకుండా మీ తల్లిదండ్రులను, మీ యొక్క లైఫ్ని కూడా ఫ్యూచర్లో ఎలాబొరేట్ చేసుకోవడానికి మంచి విధానంలో ఉండి మేమందరం కూడా ఎడ్యుకేషన్ కానీ, సాంస్కృతికంగా కానీ, మిగతా ఏ విషయాలైనా కానీ మీ అందరితో పాటు ఉంటామని చెప్పి మరొకసారి చెప్తూ ముగిస్తున్నాను. Thank.